అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ యొక్క వృక్షం పేరు నల్లతుమ్మ వృక్షం. ఈ వృక్షం అనేది ఈ మాసంలో చాలా అద్భుతంగా మనకి ప్రకృతిలో కనువిందు చేస్తూ ఉంటుంది. ఈ బంతులు చూడండి ఎంత బాగున్నాయో. ఇవి చూపరులను, ప్రకృతి ప్రియులను చాలా బాగా ఆకట్టుకుంటూ ఉంటాయి. దీని యొక్క ఆకులు చిన్న చిన్నగా ఉంటాయి. అలాగే దీని యొక్క ముళ్ళు కూడా పొడవుగా పదునుగా ఉంటాయి. ఈ ప్రకృతిలో మనం ఎన్నో రకాల అద్భుతాలు చూస్తూ ఉంటాం. ఆ అద్భుతాలలో ఒకటి ఈ నల్లతుమ్మ చెట్టు. మరి దీనివల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఈ నల్లతుమ్మ చెట్టు ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో అక్కడ పక్షి జాతి ఎక్కువగా ఉంటుంది. ఈ చెట్లపైన పక్షులు ఎక్కువగా గూళ్ళు అలాగే ఆవాసం ఏర్పాటు చేసుకొని ఉంటాయి. నల్లతుమ్మ చెట్టుతో పాటుగా తెల్లతుమ్మ చెట్టు కూడా మనకి ప్రకృతిలో కనువిందు చేస్తూ ఉంటుంది. అయితే తెల్లతుమ్మ చెట్టు అనేది చాలా అరుదుగా మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయుర్వేదంలో ఈ నల్లతుమ్మ చెట్టుకి చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ చెట్టు యొక్క పుష్పాలు అంటే మీరు చూస్తున్న ఈ బంతులు, అలాగే దీని యొక్క ఆకులు, బెరడు ఇవన్నీ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. దీని యొక్క ఉపయోగాలు మనం చూసినట్లయితే ఈ చెట్టు కనీసం 300 రోగాలకి మందు అని చెప్పవచ్చు. వెన్నునొప్పి సమస్యతో ఎవరైనా బాధపడుతుంటే, అంటే శరీరంలో ఏ భాగంలో నొప్పి ఉన్నా సరే, వెన్ను నొప్పి కానీ, కీళ్ళ నొప్పులు కానీ, మోకాళ్ళ నొప్పి కానీ, ఏదైనా నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు ఈ చెట్టుకి బంక ఉంటుంది. అంటే బెరడు ప్రాంతంలో బంక వస్తుంది. ఆ బంకని తీసుకొని దీన్ని బాగా ఎండబెట్టి, అంటే మనం దీన్ని ఎండ తక్కువ ఉన్న ప్రదేశంలో ఎండబెట్టుకోవాలి. మరి ఓవర్గా ఉన్న ఎండలో ఎండబెట్టకూడదు. అలా ఎండబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ అధిక వేడికి ఈ బంకలో ఉన్న ఔషధోపయోగములు హరించుకుపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక మాదిరి ఎండలో ఎండబెట్టి దాన్ని బాగా దంచి ఒక పొడిలా కొట్టుకొని ఈ పొడిలో తేనె కానీ, పటికి బెల్లం కానీ, తాటి బెల్లం కానీ కలిపి రోజుకి 2 సార్లు తీసుకుంటూ ఉండాలి, అంటే తినాలి. ఈ మాదిరిగా ఎవరైతే 41 రోజు పాటు చేస్తూ ఉంటారో వారికి అన్ని రకాల నొప్పులు, శరీర నొప్పులు, వెన్ను నొప్పులు, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలు పూర్తిగా తగ్గుతాయి. మరి ఈ పొడినే మంచి పాలల్లో కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాసు పాలల్లో అర స్పూను ఈ పొడిని, అంటే నల్లతుమ్మ చెట్టు యొక్క బంక పొడిని కూడా మనం తీసుకున్న చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. మరి దంత సమస్యలకు కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దంతాలు పుచ్చటం, పంటి నొప్పి, లేదంటే దంతానికి సంబంధించిన బ్యాక్టీరియా కానీ, లేదంటే చిగుర్ల సమస్య కానీ, చిగుర్ల వెంట తరచూ రక్తం కారడం, లేదంటే చిగుర్లు నొప్పి, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా నల్లతుమ్మ చెట్టు ద్వారా మంచి వైద్యం అయితే ఉంది. ఇదిగో దీని యొక్క బెరడును ఒక్కసారి మీరు చూడండి. ఈ బెరడు అనే దాన్ని కొంచెం తీసుకొని దీనిని ఎండబెట్టి పొడిగొట్టి ఈ పొడిలో చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ కలిపి పళ్ళు తోముతూ ఉన్నట్లయితే అన్ని రకాల దంత సమస్యలు అనేవి శాశ్వతంగా తగ్గుతాయి. అలాగే చిగుళ్ళు సమస్య, చిగుళ్ళు వెంట రక్తం కారడం, చిగుళ్ళు నొప్పులు, అన్ని సమస్యలు పూర్తిగా తగ్గుతాయి ఈ నల్లతుమ్మ చెట్టు బెరడు ద్వారా. అలాగే నోటికి సంబంధించిన ఏదైనా ఇతర సమస్య ఉన్నప్పటికీ ఈ చెట్టు యొక్క బెరడు తీసుకొని దీన్ని కచ్చా పచ్చగా, అంటే ఉదర బదర దీన్ని దంచి కషాయం కాసి, అంటే ఒక పాత్రలో గ్లాసు నీళ్లు పోసి అందులో ఈ దంచిన బెరడు వేసి కొంచెం వేడి చేసి ఆ బెరడులో రసాలు అన్నీ కూడా నీళ్ళలోకి వచ్చేలా చేసి వడకట్టి దానిని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి. ఈ మాదిరిగా చేసినట్లయితే నోటి సమస్యలు, నోటి పూత, నోటి పొక్కులు, నోటి పగుళ్ళు, అన్ని రకాల సమస్యలను కూడా ఈ నల్లతుమ్మ చెట్టు బెరడు అనేది తగ్గిస్తుంది. ఇక జీర్ణ సమస్యలు, ఉదర దోషాలు, కడుపుకు సంబంధించి ఏ సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని ఇందులో వాము అలాగే జీలకర్ర వీటిని కలిపి కషాయం చేసుకొని త్రాగుతూ ఉన్నట్లయితే జీర్ణ సమస్యలు అన్నీ కూడా తగ్గుతాయి. అయితే ఇది మాత్రం తగుమైనంగా మాత్రమే తీసుకోవాలి, అధికంగా తీసుకోరాదు.
ఇక స్త్రీలకు సంబంధించి నెలసరి నొప్పుల సమస్యతో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే వాళ్ళు ఈ యొక్క లేత ఆకుల యొక్క రసం చూడండి, లేత ఆకులు అంటే ఇవి లేత ఆకులు. ఈ లేత యొక్క ఆకులు రసాన్ని ఒక స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే చక్కగా ఆ నెలసరి నొప్పుల సమస్యకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇక ఎముకలు బలహీనంగా ఉన్నవారు, లేదంటే ఏదైనా ప్రమాదాలలో ఎముకలు విరిగి బాధపడుతున్నవారు త్వరగా కట్టుకోవాలి అన్నా, లేదంటే ఎముకలు బలంగా ఉండాలన్నా ఈ చెట్టు యొక్క బంకను తీసుకొని పొడి కొట్టి ఒక మండలం రోజు అంటే 41 రోజుల పాటు దీన్ని ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఎముకలు కూడా చాలా బలంగా దృఢంగా తయారవుతాయి. నల్లతుమ్మ చెట్టు వల్ల మనం చాలా రకాల ఉపయోగాల గురించి తెలుసుకోవచ్చు. ఇంకా దీని యొక్క ఉపయోగాలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎవరైనా సరే తలనొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, తలనొప్పి సమస్యతో బాధపడుతున్నప్పుడు ఈ చెట్టు యొక్క ఆకులు యొక్క పేస్ట్ తీసుకొని దీన్ని నుదుటిపైన మనం రాసినట్లయితే తీవ్రమైన తలనొప్పులు, ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టే తలనొప్పులు, అలాగే తరచు వచ్చే తలనొప్పులకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా దీనివల్ల మనం అనేక రకాల ఉపయోగాలు అయితే చెప్పుకోవచ్చు. జలుబు, తరచు కూడా జలుబు సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు జలుబు, అలాగే దగ్గు, అలాగే రొంప ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నప్పుడు దీని యొక్క బంకను తీసుకొని ఈ బంకని కషాయం కాసి ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు మనకి వస్తాయి. దగ్గు, రొంప, జలుబు ఇలాంటి అన్ని రకాల సమస్యలకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది. మరి ఈ నల్లతుమ్మ చెట్టు యొక్క ఉపయోగాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు తెల్లతుమ్మ చెట్టు యొక్క ఉపయోగాల్ని మనం తెలుసుకుందాం. తెల్లతుమ్మ చెట్టు కూడా నల్లతుమ్మ చెట్టు మాదిరిగానే ఇప్పుడు చెప్పిన అన్ని రకాల సమస్యలకి పనిచేస్తుంది. కానీ కొంచెం బెటర్గా, అది దీనికన్నా బెటర్గా అది ఎక్కువగా పనిచేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. అంటే తెల్లతుమ్మ చెట్టు అరుదైందే కాకుండా దీంతో పోలిస్తే దానిలో ఎన్నో రకాల అద్భుతమైన ఔషధోపయోగములు కలిగి ఉన్నవి. మరి ఈ తెల్లతుమ్మ చెట్టు ఒక ఉపయోగములు ఏంటి అంటే, ఎవరైతే కడుపు నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారికి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. కడుపు నొప్పి సమస్యతో బాధపడే వాళ్ళకి ప్రతిరోజు కూడా ఈ చెక్క యొక్క బెరడు లేదంటే ఈ యొక్క ఆకుల యొక్క రసం, దీన్ని ఒక కషాయంలా కాసుకొని తాగుతూ ఉన్నట్లయితే కడుపు నొప్పుల సమస్యలకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. బలహీనంగా ఉన్నవారు ఎవరైతే పురుషులు బలహీనంగా ఉన్నారో, అలాగే పురుషులకి వారి యొక్క పర్సనల్గా లైంగిక సమస్యతో బాధపడుతున్న వాళ్ళకు కూడా ఈ నల్లతుమ్మ అలాగే తెల్లతుమ్మ చెట్టు యొక్క బెరడు అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ నల్లతుమ్మ చెట్టు గురించి మనం ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది కొన్ని రకాల సమస్యలే. ఈ నల్లతుమ్మ చెట్టు ఎక్కడైతే ఉందంటే అక్కడ ఆరోగ్యం ఉన్నట్టే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి అరుదైన చెట్లని మనం రక్షించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియపరచండి. అందరికీ నమస్తే.